वासवे वासवे वासवि माता वन्दनालो तल् वशूल मता वासवे वासवे वासवि माता वन्दनालो तल व शूल బంగారు చీరలో బంగారు తల్లి భోగ భాగ్యాలను ఇచ్చేటి తల్లి బంగారు చీరలో బంగారు తల్లి భోగ భాగ్యాలను ఇచ్చేటి తల్లి వాసవి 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 మాత వందనాలు తల్లి వశుల మాత ధరణిలోన తల్లి ధగధగ మెరిసే దండాలు దండాలు దీవించవమ్మ ధరణిలోన తల్లి ధగధగ మెరిసే దండాలు దండాలు దీవించవమ్మ వాసవి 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 మాత వందనాలు తల్లి వశ్న మాత నీ ఎల్లమ్మ చౌడమ్మ నల్లాలమ్మవై వెలిసినావు నీవు మూలపుటమ్మగ ఎల్లమ్మ చౌడమ్మ నల్లాలమ్మవై వెలిసినావు నీవు మూలపుటమ్మగా వాసవి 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 మాత వందనాలు తల్లి వస్తువు మాత కష్టాలు బాపగా కలికాల ముందున వెలసిన కన్యవు దండాలు దండాలు వాసవి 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 మాత వందనాలు తల్లి మాతా సౌభాగ్యమిచ్చేటి సంతోషి మాత శరణు శరణు తల్లి చక్కని సౌభాగ్యమిచ్చేటి సంతోషి మాత శరణు శరణు తల్లి చక్కని మాత వాసే వాసవి వాసవి మాత వందనాలు తల్లి వశుల మాత తలవంచి నీకు దండాలు పెట్టేము తరములు బ్రవగా తలవంచి నీకు దండాలు పెట్టేము తరములు బ్రహగా రావమ్మ వాసా వివాసవి వాసవి మాత వందనాలు తల్లి తల్లివశునమాత నీలిలన్నీ భజించుమమ్మ భక్తితో నిన్ను పూజితు మమ్మ నీలిలన్నీ భజించు మమ్మ భక్తితో నిన్ను పూజితు మమ్మ పాసవి వాసవి వాసవి మాత వందనాలు తల్లి వశూల మాత జగమంతా నీవే జగదే క మాత జరుళందరిణి బ్రోచేటి మాత జగమంతా నీవే జగదే క మాత జరుళందరిణి బ్రోచేటి మాత వాసవి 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 మాత వందనాలు తల్లి వశ్వన మాత ವಶೂಲಂದರುಣಿನ್ನು ಭಕ್ತಿ ತೋ ಕೊಲ್ಲುವಾಗ ಮನ್ದೀಪ ಮಂದು ನ ಬೆಲೆಸಿ ನಾವು ಗಶೂಲಂದರುಣೆನ್ನು ಭಕ್ತಿ ತೋ ಕೊಲ್ಲುವಾಗ ಮನ್ದೀಪ ಮಂದೂನ ಬೆಲೆಸಿ ನಾವು ಗಾಸವಿ ವಾಸವಿ ವಾಸವಿ ಮಾತಾ ಒಂದ ತಲ್ಲಿ ವಶುಲ ಮಾತ ವಾಸವಿ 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 ಮಾತಾ ಒಂದ ನಾಲು ತಲಿವ ಶೂನ ಮಾತಾ ಒಂದ ತಲ್ಲಿ ವಶನ ಮಾತ